మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల పద్నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అపోస్తులుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. మరి ఒక వాక్య భాగము: అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుని ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను. వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను, అందరి బంధకములు ఊడెను. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇదే దేవుని పద్ధతి. రాత్రి గాఢాంధకారంలో ఆయన అలల మీద నడిచి వస్తాడు. ఉరితీసే సమయం దగ్గర పడుతుంటే దేవదూత పేతురున్న గదికి వచ్చాడు. మొర్దెకై కోసం నిర్మించిన ఉరిస్తంభం సిద్ధమైన తరువాత చక్రవర్తికి నిద్ర పట్టలేదు. అలా నిద్ర పట్టకపోవడమే యూదులకి మేలుగా పరిణమించింది. హృదయమా, నీకు విడుదల కావాలంటే నీవు భరించగలిగేటంత బాధను నువ్వు అనుభవించాలి. కానీ చివరకు నీకు విడుదల మాత్రం దొరుకుతుంది. దేవుడు నిన్ను ఎదురు చూసేలా చేస్తాడు. కానీ తాను చేసిన నిబంధన ఆయన మర్చిపోడు. తన అమూల్యమైన మాటను నెరవేర్చుకోవడానికి తిరిగి వస్తాడు. దేవుడు పనిచేసే విధానంలో ఒక సామాన్యత ఉంది. ఏ సందర్భానికైనా సరిపోయే వివేకం ఉంది. తనపై నమ్మకం ఉంచిన వారి పట్ల ఆయన విశ్వాస్యత అచంచలమైనది. తన సంకల్పాలను నెరవేర్చడంలో ఆయనకు ఒక దీక్ష ఉంది. ఒక తోటి ఖైదీ, తరువాత ఒక కల, ఈ రెంటి సహాయంతో చెరసాలలో ఉన్న యోసేపుని ప్రధానమంత్రిని చేశాడు. ఒక్కసారి అంత ఉన్నత పదవి దక్కినందుకు యోసేపు తత్తరపడకుండా అతని చెరసాల అనుభవాలు అండగా నిలిచాయి. దేవుని పద్ధతుల్లో నమ్మకముంచి ఆయన కాల నిర్ణయం ప్రకారం వెళ్ళడం ఎంతో శ్రేయస్కరం. తన వారిని వెయ్యి రకాలైన బందీఖానాల నుండి విడిపించడానికి దేవుని దగ్గర వెయ్యి రకాలైన తాళపు చెవులు ఉన్నాయి. విశ్వాసం కలిగి ఉందాం. మన పని ఏమిటంటే ఆయన కోసం బాధలు పడడానికైనా సిద్ధం కావడమే. ఆయన చెయ్యవలసిన పనిని ఆయనకు వదిలేయడమే. కష్టకాలం అద్భుత కార్యాలకు తగిన సమయం. కష్టకాలం అంటే అద్భుత కార్యానికి మొదటి రంగం అన్నమాట. ఆ అద్భుత కార్యం అత్యాశ్చర్యకరంగా ఉండాలి అంటే ఆ కష్టకాలం అతి దుర్భరమైనదై ఉండాలన్నమాట.
ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, జీవాధిపతి, మాకు ఇచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. నీ యందు విశ్వాసం ఉంచిన వారి పట్ల నీ యొక్క విశ్వాస్యత ఎంతో గొప్పది ప్రభువా. అంతేకాకుండా తండ్రి, మాకు వచ్చే ప్రతి ఒక్క సమస్యలో నీ దగ్గర ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంది ప్రభువా. అలాంటి వాగ్దానపు తాళపు చెవులు ఉన్నాయని చెప్పి ప్రభువా మేము తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. యోసేపు ప్రభువా అన్ని విధాల చెరసాల్లో సిద్ధపరుస్తూ వచ్చావయ్యా. అలాగ మేము కూడా మా యాత్రా జీవితంలో ఈ శ్రమలో బాధల ద్వారా మమ్మల్ని సిద్ధపరుస్తున్నావు, నీకు వందనాలయ్యా. ఈ శ్రమలను బట్టి బాధలను బట్టి మేము ఏ మాత్రం కూడా సణుగుకోకుండా గొణుగుకోకుండా ప్రభువా, యోసేపు ఏ విధంగా నీ చిత్తానికి లోబడుతూ వచ్చాడు, పౌలు శీలలో ఏ విధంగా నీ చిత్తానికి లోబడుతూ వచ్చారో, నేను మేము కూడా లోబడి ప్రభువా నువ్విచ్చే గొప్ప ఆశీర్వాదాన్ని దీవెనను పొందుకునే కృప ధన్యత దయచండి అయ్యా. ఎడారిలో సెలవులించిన నీ బిడ్డలో ప్రభువా ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి మరింతగా బలపరచమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా తండ్రి, నీ రాకడికి ఎన్నో సూచనలు సంభవాలు జరుగుతూ ఉంటుండగా ప్రభువా మేమందరం కూడా తండ్రి దేవా ఈ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకుండా పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అలాగును ప్రభువా యూదులు నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించే కృప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా తండ్రి, ఆ యొక్క జాతుల మధ్య ఆ క్రూరత్వం తొలగించమని వేడుకొంచున్నాం ప్రభువా. అయా పరిశుద్ధుడా, నీ రాజ్యం వచ్చునుగాక ప్రభువా. నీ యొక్క రాజ్యం వస్తే అది శాంతి సమాధానకరమైన రాజ్యం అని చెప్పి నేను స్తుతిస్తూ నీ రాకడ కోసం నేను మేమందరం ఎదురు చూస్తూ త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.